హాయ్ ఫ్రెండ్స్, చూడండి పాపకి నేను కూడా సేమ్, పాప బర్త్డేకి ఇద్దరం సేమ్ వేసుకోవాలని చెప్పేసి పాపకి నాకు సేమ్ తీసుకున్నాను. ఇది ఎలా అంటే మీషోలో నుంచి 2 శారీస్ ఆర్డర్ పెట్టేసి ఒక శారీ ఏమో పాపకి డ్రెస్ కన్వర్ట్ చేసి నేను ఒక శారీనేమో బ్లౌజ్ స్టిచ్ చేసుకున్నాను. చూడండి ఇది బ్లౌజ్ ఎలా వచ్చిందంటే అసలు బ్యాక్ సైడ్ అనమాట. ఇది మన బ్లౌజ్ కుట్టుకుంటే బ్యాక్ సైడ్ వస్తుంది, ఇది హ్యాండ్స్కి వస్తుంది. ఇప్పుడు దీన్ని కన్ఫామ్గా దీన్ని బ్యాక్ సైడ్ ఇది పెట్టాలంటే మనం దీనికి ఏం చేయాలంటే డీప్ నెక్ అంటే హై నెక్ బ్లౌజే పాసిబుల్ అవుద్ది. నేనేం చేసా, హై నెక్ బ్లౌజ్ నాకు కుట్టేసుకొని పాపకేమో ఆ వర్క్ని ఫ్రంట్ భాగంలో పెట్టేశాను. చూడండి కటింగు ముందు హై నెక్ బ్లౌజ్ కటింగ్ చేసుకుందాం. హై నెక్ బ్లౌజ్ కటింగ్ చేసుకోవడానికి మామూలుగా పొడవు వచ్చేసి 16 తీసేసుకున్నాను. 16 తీసేసుకొని బాక్స్ డ్రా చేసేసుకుందాం. లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇది ఒకటండి, లూజ్లోనే మనం దీన్ని చూసుకోవాలి. ఇది యావరేజ్గా 32 సైజ్ బ్లౌజ్ ఉన్నది. 32 సైజ్ బ్లౌజ్కి లూజ్ వచ్చేసి మనం 8 వస్తుంది కదా, 8కి 2 కలుపుకోవాలన్నమాట. 2 కలుపుకుంటే 10 పెట్టేసుకోవాలి. యావరేజ్గా 10 పెట్టుకుంటేనే మనకు సరిపోద్ది అనమాట లూజ్ అనేది. ఇది ఆమ్ డౌన్ వచ్చేసి 7 తీసుకోవాలి. ఎందుకంటే దీనికి హైనెక్ బ్లౌజ్కి అన్ని కొలతలు మారిపోతాయి అన్నమాట. 7 తీసుకుంటేనే మనకి సంకలో టైట్గా లేకుండా పేక్కుండా ఉంటుంది. అదొకటి 1 ఇంచి ఎగస్ట్రా అటు తీసుకోవాలి. నెక్ వచ్చేసి కిందకి 4, పైనేమో అంటే నెక్ డౌన్ వచ్చేసి 4 పెట్టేసుకొని నెక్కి వచ్చేసి 3 పెట్టేసుకున్నాను. ఓకేనా. షోల్డర్ వచ్చేసి 3 3.5, నెక్ వచ్చేసి 3.5 పెట్టుకుని షోల్డర్ కూడా 3.5 పెట్టాను. ఎలా వస్తుందో చూడాలి. ఎలా వస్తుందంటే చాలా బాగుందండి, పర్ఫెక్ట్గా వచ్చింది బ్లౌజ్ మాత్రం మనం వేసుకున్న తర్వాత. ఓకేనా. నెక్ 3 పెట్టేసుకొని నెక్కు 3.5 పెట్టేసుకొని షోల్డర్ కూడా 3.5 పెట్టేసుకున్నాను. హ్యాండ్స్ పొడవు తీసుకుందాము. హ్యాండ్ పొడవు వచ్చి 10, అంటే ఫుల్ హ్యాండ్ కదా, 10 తీసేసుకున్నాను. అంటే 10 మనం కరెక్ట్గా ఉండాలంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలంటే 11 తీసుకోవాలన్నమాట. ఆర్మ్ డౌన్ వచ్చేసి 4 పెట్టేసుకుందాం. ఎందుకంటే మామూలు బ్లౌజ్కి అయితే 3 పెట్టేసుకుంటాం కాబట్టి ఇది ఫుల్ హ్యాండ్ బ్లౌజ్ కాబట్టి 4 పెట్టుకోవాలి. ఓకేనా. కరువు ఇచ్చేసేసుకొని కటింగ్ చేసేసుకుందాం. కటింగ్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ని కూడా కటింగ్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ బ్యాక్ పార్ట్ మీద బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్కి మామూలుగా ఇట్లా క్రాస్ తిప్పేసి, అంటే ఈ మనకి ఫ్రంట్ పార్ట్ అనేది క్రాస్ ఉండాలి కాబట్టి క్రాస్ తిప్పేసి పేస్ట్ చేసుకొని డ్రా చేసేసుకుందాం. డ్రా చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్కి డౌన్ రావాలి కదా, అంటే నేను ఇది హై నెక్ blouse front part కూడా హై నెక్ పెట్టలేదు, నార్మల్ నెక్ పెట్టాను. చూడండి, కింద వచ్చేసి 2 అంటే ఒక 2 ఇంచులు పైకి పెట్టేసుకొని నార్మల్గా డ్రా చేశాను. చూడండి, పొడవు వచ్చేసి మ్యాక్సిమం ఒక 14 ఉంటే నాకు సరిపోతుంది. 16లో నుంచి 2 పది 14 కదా, సరిపోతుంది. ఆమ్ రౌండ్ కొంచెం తీసుకోవాలి, లోతు ఫ్రంట్ పార్ట్కి లోతు తీసుకోవాలి. ఓకేనా? క్రాస్ కొంచెం క్రాస్ బెల్ట్కి కటింగ్ చేసేసుకుందాం. ఇది కటింగ్ అయిపోయిన తర్వాత దీన్ని పేస్ట్ చేసుకొని ఒరిజినల్ బ్లౌజ్ని కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్లో మనం ముక్క తిప్పుకుంటూ చేసుకోవచ్చు. నెక్కి ముక్క తిప్పడం వేలండి. ఇంకా చాలా బాగుందండి కటింగు. అంటే బ్లౌజ్ అనేది చాలా థిక్ కలర్లో, అంటే బాగా పింక్ వచ్చేసింది అనమాట. ఈ పింక్లో చాలా రాయల్గా ఉంది బ్లౌజ్. శారీకి బ్లౌజ్కి పర్లేదండి, బాగుంది. ఈ స్టోన్స్ రావడం వల్ల ఏంటంటే మనం కంపల్సరీ ఐనెక్కి పెట్టాల్సి వచ్చింది, లేకపోతే నార్మల్గా పెట్టేసి స్టిచ్ చేసుకునేవాళ్ళమే. ఈ స్టోన్స్ రావడం వల్ల కంపల్సరీ ఇలా పెట్టాల్సి వచ్చింది, ఎందుకంటే అవి తీయడానికి లేదు, కటింగ్ చేస్తానికి కూడా కుదరట్లేదు. కటింగ్ చేస్తే క్లాత్ అక్కడ పోతుంది. బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, ఇక ఫ్రంట్ పార్ట్ని కూడా చూసేసుకుందాం. హ్యాండ్స్ని కట్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ కూడా యాజ్ it ఈజ్గా కటింగ్ చేసేసుకోవచ్చు. ఇది క్రాస్ తిరిగినట్టుంది కదా, ఇంకెలా కల చూడండి, అసలు తీయడానికి కూడా అవ్వట్లేదు ఇవి. ఇంకా నెక్ దగ్గర వచ్చినాయి, ఇంకా ఎట్లాకట్లా కట్ చేయడమో ఏదో ఒకటి చేయాలి ఇంకా, లేకపోతే అవి తీయడానికి లేదు, ఏం చేయడానికి లేదు. హ్యాండ్స్ని కూడా కట్ చేసుకుంది. హ్యాండ్స్కి అటు ఇటు కూడా ముక్క పడద్ది, ఇంకా ముక్క అతికేసుకోవచ్చు. మామూలుగా హ్యాండ్స్ని పేస్ట్ చేసేసుకొని కటింగ్ చేసేసుకుందాం, ఎందుకంటే అవి సెంటర్లో రావాలి కాబట్టి దాన్ని బట్టి చూసుకొని చేసుకోవాలి. అటు ఇటు కూడా ముక్క అతకాలి. ఓకే, ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసేసుకొని పాపది కూడా కటింగ్ చేసేద్దాం. ఇక స్ట్రైట్గా మామూలుగా పెట్టేసుకొని నార్మల్ మామూలుగా కట్ చేసుకుంటే స్టిచ్చింగ్లో మనం చూసుకోవచ్చు. ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ అయిపోతే కటింగ్ అయిపోయింది ఫ్రంట్ పార్ట్ కూడా. ఓకేనా? పక్కన పెట్టేసుకొని పాపది కూడా కటింగ్ చేసుకుందాం. చూడండి, పాపది మనకు వచ్చేసి సైజు వచ్చేసి 40 సైజు, అంటే 40 సైజు, కొంచెం బొద్దుగా ఉంటుంది. దానికోసం మనం ఏం చేయాలంటే 10 పెట్టేసుకోవాలి. 4 మడతల మీద ఉంటుంది కదా ఫోల్డింగు, 10 పెట్టేసుకొని పొడవు వచ్చేసి 13, ఎక్స్ట్రా ఏమైనా ఉంటే మనం బాక్స్ గీసుకొని కటింగ్ చేసుకుందాం. పొడవు వచ్చి 13 పెట్టేసుకొని లూజ్ వచ్చి 10, అంటే 4 ఫోల్డ్ మీద ఉంది కాబట్టి 40 వస్తుంది. దీంట్లో మనం ప్రిన్సెస్ కట్ పెడతాను పాపకి ఎతర, కాబట్టి మనకి చాలా క్లాత్ అటు ఇటు అయిపోద్ది. అంటే హెచ్చు తగ్గులు ఉండాలి కాబట్టి ఎక్కువే తీసుకొని ఏమన్నా మిగిలితే ఖర్చు మిగిలిద్ది. నేను నార్మల్గా పెట్టేసాను. 2 ఇంచెస్ నెక్ పెట్టుకొని 3 ఇంచెస్ షోల్డర్ పెట్టేసుకొని ఆర్మ్ డౌన్ 6 పెట్టేసుకొని కొంచెం కరువు తీసేసుకొని ఇక్కడ కటింగ్ చేసేసాను. ఫ్రంట్ బ్యాక్ ఒకటే నెక్ పెట్టాను, రౌండ్ నెక్. ఇంకా అవసరమైతే కటింగ్లో మనం ఏదన్నా మోడల్ పెట్టుకోవాలంటే స్టిచ్చింగ్లో పెట్టేసుకోవచ్చని. ఓకేనా? ఇది ముక్క బాగాలేదని ఇటు సంకకెళ్ళి డౌన్ చేశాను, కాదు మనం నెక్కెళ్ళి డౌన్ చేయాలి కంపల్సరీ. నెక్కెళ్ళి డౌను బ్లౌజ్కైనా ఉండాలి, ఫ్రాకులకైనా ఉండాలి, దేనికైనా నెక్కెళ్ళి డౌన్ కంపల్సరీ ఉండాలి. హై నెక్ బ్లౌజ్ అయితే హ్యాండ్స్కి వెళ్ళి డౌన్ ఉండాలి, అంటే ఆమ్ రౌండ్కి వెళ్ళి డౌన్ ఉండాలి. ఓకేనా? ఇప్పుడు ఇది చూడండి ఎంత టాస్క్. ఇప్పుడు ఇది నెక్కి లేదు, ఎలా లేదు, దీన్ని ఎలా కలా మనం సెట్ చేసుకుని కుట్టుకోవాలి. పెద్ద తలకాయ నొప్పండి బాబు, ఈ స్టోన్స్ తీయడానికి లేకపోవడం వల్ల. అది తీసే అయితే మనం కుట్టే కాడ అన్నట్టుంటే తీసేయచ్చు, ఇవి అలా తీయడానికి కూడా లేదు. ఫ్రంట్ ఫ్రంట్ బ్యాక్ కటింగ్ చేసుకొని హ్యాండ్స్ కూడా కటింగ్ చేసుకుందాం. చూడండి, మనం అంత మనకి తెలిసిన కొలతలే కాబట్టి అంత పెద్దగా ఇదేమీ లేదు, చూసుకొని కటింగ్ చేసుకోవడమే. ఫ్రంట్ బ్యాక్ కటింగ్ అయిపోయింది చూడండి. ఫైనల్గా స్టిచ్చింగ్ చూద్దాం. ఇప్పుడు వచ్చేసి మనం కింద ఫ్రాక్కి ఇది ఫుల్ సర్కిల్ అంబ్రెల్లా అనమాట. 4 ఫోల్డ్ చూడండి, నేను చూపించిన విధంగా వేసుకోవాలి. నేను చూపించిన విధంగా ఫోల్డింగ్ చేసుకొని కటింగ్ చేసుకుందాం. కరెక్ట్గా పేస్ట్ చేసుకోవాలండి ఫ్లోర్ మీద పెట్టుకుని. ఇప్పుడు వచ్చేసి నడుము దగ్గర ఇది మొత్తం ఇప్పుడు వచ్చేసి 4 + 4 8 ఫోల్డ్ మీద ఉంది. దాన్ని బట్టి మన నడుము 40 వచ్చింది కదా, 40ని 8 భాగాలు చేయాలి. అంటే చూడండి, 40ని 8 భాగాలు చేయాలంటే ఇప్పుడు 4 భాగాలు చేస్తే 10 వస్తుంది కదా, మళ్ళీ 10ని 4 భాగాలు చేయాలి. అంటే మ్యాక్సిమం ఒక 3 వేసుకోండి, 3 లేకపోతే 2.5 అలా వేసుకొని పెట్టుకున్న తర్వాత ఎక్కువ తక్కువలు ఉంటే తర్వాత చూసుకుందాం. 2 పెట్టేసుకుందాం. 2 పెట్టుకుని సరిపోయి 2.5 పెట్టుకోవాలి. 2.5 పెట్టేసుకొని తర్వాత ఏమైనా ఉంటే కొంచెం కిందకే పొడవు ఏమంటే పెంచుకుందాం. పెంచుకుని ఉంటే అక్కడ ఏమైనా తగ్గితే పొడవు కూడా ఇది అవ్వకుండా ఉంటుంది. పొడవు వచ్చేసి 38 వచ్చింది. పొడవు 38, ఫుల్ సర్కిల్ అంబ్రెల్లా అనమాట ఇది. చూడండి, మొత్తం 8 మడతలు ఉంటుంది అక్కడ. అందుకని 2 ఎక్స్ట్రా పెట్టేసుకున్నాను. ఎందుకంటే తర్వాత కొంచెం కిందకి దిగినా సరే మనకి పొడవు అనేది కాంప్రమైజ్ అవ్వకుండా తగ్గకుండా ఉంటుంది. అది సరిపోతే సరిపోద్ది. ఓకేనా? కటింగ్ చేసేసుకుందాము అది కూడా. చూసారా, ఫుల్ సర్కిల్ అనమాట. ఇది ఎంత బాగుందో కదా. ఇది పాపకి ఫైనల్గా స్టిచ్ చేస్తే చూడండి ఎలా వచ్చిందో, ఎంత బాగా వచ్చిందో. లుకింగ్ కూడా చాలా బాగుంది, వేస్తే కూడా బ్యూటిఫుల్గా ఉంది. రెండు కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. నేను బ్లౌజ్ మామూలుగా స్టిచ్